యూట్యూబ్లో ఈ వీడియో చూస్తున్నటువంటి ప్రేక్షకులందరికీ Kalyan Properties hyderabad, నేను కళ్యాణ్ శ్రీగిరిరాజు welcome చెప్తున్నానండి. ఇది ఇవాళ మీకు ఒక త్రీ బిహెచ్కే లో బడ్జెట్ అంటే అరవై ఐదు లక్షలకే విత్ వుడ్ వర్క్ తోటి ఈస్ట్ ఫేసింగ్ ఫస్ట్ ఫ్లోర్లో ఉన్న ఒక నాగోల్లో ఉన్న ఒక మంచి ప్రాజెక్ట్ని మీకు తీసుకొస్తున్నాను. మీరు ఎదురుగుండా చూస్తున్న ఈ ప్రాజెక్ట్ ఏనండి, ఎంజే మెట్రో వ్యూ అంటారు. మీరు గూగుల్లో కూడా సెర్చ్ చేసుకోవచ్చు, ఎంబడే వస్తుంది దీని గురించి. ఇది ఈస్ట్ వెస్ట్ రోడ్డు గల ప్రాజెక్ట్ అండి. ఫ్లోర్కి నాలుగు చొప్పున త్రిబుల్ బెడ్రూమ్స్ ఉంటాయి. రెండు వేల పద్దెనిమిదిలో కట్టినటువంటి flats. ఈ సంవత్సరం మళ్ళీ బయట కూడా మొత్తం కలర్లు కాబోతున్నాయి విత్ ఇన్ షార్ట్. ఇది కలర్లు కాకముందు ఉన్నటువంటి వీడియో మీరు చూస్తున్నది. కలర్లు అయితే బ్రాండ్ న్యూ లుక్ కూడా వస్తుంది. ఇది కింద వైపు మీరు చూస్తున్నటువంటి లొకేషన్ ఎలా ఉంటుంది, లోపల పార్కింగ్ ఏరియా అంతా కూడా చూపిస్తున్నాను నేను. ఈ ప్రాజెక్ట్ గురించి కంప్లీట్గా డీటెయిల్స్ అన్నీ చెప్పడం జరుగుతుంది. అతి ముఖ్యంగా మీకు నిన్న మొన్న you papers వాటిలో చూస్తుంటారు మీరు, నాగోల్ మెట్రో స్టేషన్ అనేది వన్ పాయింట్ ఫైవ్ కిలోమీటర్స్ ఉంటుంది. అలాగే కొత్తగా నాగోల్ నుంచి ఎల్బీనగర్ వరకు కనెక్టివిటీ వస్తుంది ఫస్ట్. రెండోది నాగోల్ నుంచి శంషాబాద్ కూడా కనెక్టివిటీ అనేది ఇక్కడి నుంచే మొదలవుతుంది. కాబట్టి ఈ ప్రాజెక్ట్ రాబోయే రోజుల్లో చాలా ఫేమస్ అవుతుందండి. ఇది ఈ ప్రాజెక్ట్కి సంబంధించిన డీటెయిల్స్ కూడా క్లియర్గా చెప్తున్నాను. ప్రేక్షకులు మీరు గమనించాల్సింది, మొత్తం వీడియో చూసిన తర్వాత నన్ను కాంటాక్ట్ చేయండి. అలాగే ముందరే చెప్తున్నాను, ఇది మూసీ నదికి త్రీ హండ్రెడ్ మీటర్స్ దూరంలో ఉంటుందండి. అలానే మూసీ పక్కనే ఉండదు. ఆ ఇష్టపడే వాళ్ళు మాత్రమే వీడియో చూడమని నా కోరిక. తర్వాత చాలా రీజనబుల్ రేట్ తోటి విత్ వుడ్ వర్క్ తోటి ఉన్నటువంటి ఈ ఫ్లాట్ని మీరు చూడండి. ఇది ఫస్ట్ ఫ్లోర్లో ఉన్నటువంటి ఈస్ట్ ఫేసింగ్ ఫ్లాట్. ఇదిగోండి, ఇది చూస్తున్నారు కదా, ఈస్ట్ నార్త్ కార్నర్లో ఉన్నటువంటి ఫ్లాటు. ఫ్లోర్కి నాలుగు చొప్పున ఉంటాయి. చాలా ఫస్ట్ ఫ్లోర్ అయినా మంచి వెంటిలేషన్ తోటి ఉండేది. ఇది హాల్ అండి, మీరు చూస్తున్నది హాలు. చక్కటి హాలు, పెద్దగా ఉంటుంది, నీట్గా ఉంటుంది, విత్ వుడ్ వర్క్ తోటి ఉంది. ఇది ఓనర్స్ ప్రాపర్టీ అండి. డెవలప్మెంట్కి ఇచ్చినటువంటి ఓనర్స్ ప్రాపర్టీని వాళ్ళు అమ్మడం జరుగుతుంది. మీరు చక్కగా పన్నెండు వందల డెబ్బై ఎస్ఎఫ్టీలో ఇంత స్పేషియస్గా ఇంత నీట్గా ఉండే flats చాలా అరుదుగా ఉంటాయి. ఇది డైనింగ్కి సంబంధించిన ప్లేస్ అండి. ఎక్కడిది అక్కడ విడివిడిగా డివైడ్ అయిపోతుంది. ఇది ఓపెన్ కిచెన్ అండి మీరు చూస్తుంది. నేను ఈ ప్రాజెక్ట్ గురించి నేను మొదలే చెప్తున్నానండి. చాలా సెంటర్లో ఉంటుంది. మెయిన్ రోడ్డుకి జస్ట్ ఆరు వందల మీటర్ల దూరంలో మాత్రమే ఈ flats ఉంటాయి. వాటర్ ఇష్యూ అసలు లేనే లేదు, ఫుల్ వాటర్ ఉంటుంది. మెయింటెనెన్స్ మంత్లీ మెయింటెనెన్స్ వచ్చి పదిహేను వందలు ఉంది. తర్వాత మీకు రెండు పెద్ద బాల్కనీలు ఉంటాయి. ఒకటి వాష్ ఏరియా బాల్కనీ, రెండోది సెకండ్ బెడ్రూమ్ నుంచి ఇంకొక బాల్కనీ, that is west వైపు ఉన్నటువంటి రోడ్డుకు ఉండే బాల్కనీ అండి. ఇది వచ్చేసి మీకు wash area cum one first balcony కింద నేను చెప్తున్నాను. చిన్న చిన్న బాల్కనీలు ఉండవండి, చాలా బాగుంటుంది. బయట వైపు కూడా చూడొచ్చు మీరు ఎంత బాగుంటుంది అనేది.
దీని గురించి పూర్తిగా వీడియో చూస్తే కానీ మీకు అంతా అర్థమవుతుందండి. ఎవరైతే తక్కువ బడ్జెట్లో ఇవాళ మీకు మార్కెట్లో పదహారు సంవత్సరాలు పదిహేడు సంవత్సరాల ఫ్లాట్లు కూడా డబుల్ బెడ్రూమ్లో అరవై లక్షలు తక్కువ అమ్మటం లేదండి. అటువంటప్పుడు మీకు మేము సిక్స్టీ ఫైవ్ ల్యాక్స్కే triple bedroom six years only ఉన్నటువంటి ఫ్లాట్ను మేము ముందుకు తీసుకొస్తున్నాను. మంచి కార్ పార్కింగు, తర్వాత జనరేటర్, సీసీటీవీ అన్నీ అవైలబిలిటీ ఉంటుందండి. చక్కగా ఉంటాయి, మీరు చూడొచ్చు. ఎక్కడ కూడా ఏం లేదు. ఓవరాల్గా ఒక యాభై వేలు అరవై వేలు పని ఉంటే ఉంటుందండి కలర్స్తో సహా. దీనికి అంతా ఎటువంటి ఇది లేదు. మెయింటెనెన్స్ కూడా చాలా బాగా చేస్తారు. సపరేట్గా దీనికి ఒక వాట్సాప్ గ్రూప్తో సహా ఉంటుంది. అందువల్ల నేను ఇది క్లారిటీగా చెప్పగలుగుతున్నాను. ఇది సెకండ్ బెడ్రూమ్ నుంచి వచ్చేటువంటి ఇంకొక బాల్కనీ అండి. ఆ ముందు కనిపిస్తున్న రోడ్డు వచ్చి వెస్ట్ రోడ్ అండి. ఇది ఇక్కడ నుంచి మనం వెస్ట్ రోడ్, ఇది ఇందాక మనం ఫస్ట్ చూసింది ఈస్ట్ రోడ్ నుంచి చూసాము. ఈ ప్రాజెక్ట్ గురించి మరిన్ని వివరాలు చూడాలి అనుకుంటే మొట్టమొదట మీరు నా కోరిక ప్రకారం ఫస్ట్ వీడియో అంతా చూడండి, కంప్లీట్గా దాని గురించి తెలుసుకోండి. అప్పుడు మీరు నాకు కాంటాక్ట్ చేయండి. లేకపోతే అనవసరంగా మీకు నాకు ఇద్దరికీ టైం వేస్ట్ అండి. చూసేటప్పుడే దాని గురించి అన్నీ తెలుసుకుంటే ఫర్దర్గా ఇది మేము చూపించేది మీకు ఒక fifty to sixty percent information ఉండాలని చూపిస్తున్నామండి. ఇది చూసి నచ్చిన తర్వాత మీరు రమ్మని నాకు కోరుతున్నాను. నేను ఇంకోటి ప్రతి దాంట్లో నా వీడియోలో నేను చెప్పడం జరుగుతుంటుందండి. ఇది మాస్టర్ బెడ్రూమ్ మీరు చూస్తుంది విత్ అటాచ్డ్ బాత్రూమ్. దీంట్లో రెండే బాత్రూమ్లు ఉంటాయండి. ఒకటి మాస్టర్ బెడ్రూమ్ అటాచ్, ఒకటి కామన్ టాయిలెట్. మీకు ఇంతకుముందు చూపించాను. ఈ ప్రాపర్టీ గురించి పూర్తిగా వివరంగా తెలుసుకున్న తర్వాత మీరు రామని నేను కోరుతున్నాను. ప్రాజెక్ట్ పరంగా మీకు సీసీటీవీ, జనరేటర్, తర్వాత మంత్లీ మెయింటెనెన్స్ ఫిఫ్టీన్ హండ్రెడ్ ఉంటుంది. మెయిన్ రోడ్కి దగ్గరలో ఉంటుంది. తర్వాత రాబోయే రోజుల్లో చాలా ప్రెస్టీజియస్ ప్రాజెక్ట్ కింద ఈ ఏరియా తయారవుతుందండి. దీన్ని సాయిరామ్ నగర్ కాలనీ పక్కన ఉన్న green field colony road number one అంటారు. ఇది మమతా నగర్కి ఆనుకొని ఉంటుంది. మొత్తం వివరాలు నేను ఆల్మోస్ట్ వీడియోలో చూపించడం జరుగుతుంది. ప్రాపర్టీ చూపించడానికి ఎటువంటి పైసలు వసూలు చేయబడవండి నా దగ్గర. కాకపోతే ప్రాపర్టీ తీసుకుంటే మటుకు మేము టూ పర్సెంట్ కమిషన్ తీసుకుంటాం. అలాగే లోన్ దగ్గర నుంచి రిజిస్ట్రేషన్ వరకు మొత్తం మేమే చూసుకుంటాము. మీకు ఎంత లోన్ కావాలో దీని ఎలిజిబిలిటీ ప్రకారం తీసుకోవచ్చు. రేట్ పరంగా అరవై ఐదు లక్షలు చెప్తున్నారు. ఇది చాలా క్వైట్ రీజనబుల్ రేట్. బట్ మీకు ఒకవేళ నచ్చితే ఏదన్నా వన్ ఆర్ టూ అనేది మీకు మీరు పెట్టే ఇచ్చేటువంటి అమౌంట్ని బట్టి ఉంటుందండి. రెంట్ పరంగా ఇచ్చుకుంటే దాదాపు పదహారు వేలు రెంట్ వస్తుందండి మినిమం. ఇది విషయాలు. దీని గురించి మరిన్ని వివరాలు తెలుసుకొని నన్ను కాంటాక్ట్ చేయగలరు. Thank you very much. First time నా ఛానల్ చూస్తున్నారు, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు కావాల్సిన వారికి దీన్ని షేర్ చేయండి, లైక్ చేయండి. Thank you very much. This is Kalyan. Thank you.